ఓం గం గం గణాధిపతియే నమ. మిత్రమా, మైలతుత్తం కట్టు. ఈ మైలతుత్తం కట్టు ఎలా చేయాలి అంటే, నవాసాగ్రము ఒక ఇరవై గ్రాములు తీసుకోండి, పటికి ఒక ఇరవై గ్రాములు తీసుకోండి, సవీరం ఇరవై గ్రాములు, ముద్ద ఆరతి కర్పూరం అంటే మనము దేవుని దగ్గర వెలిగించే కర్పూరం అన్నమాట, ముద్ద ఆరతి కర్పూరం. వీటిని మొత్తం సమతూకాలుగా తీసుకోవాలి మనం. తీసుకొని వీటిని ఏం చేయాలి మనం, జిల్లెడు పాలతో బాగా నూరాల. ఇవన్నీ వీటితోటి జిల్లెడు పాలతోటి జిల్లెడు పాలతోటి నూరిన తర్వాత దాన్ని తీసి బాగా బిల్లగట్టేసి ఎండబెట్టి మనం ఏం చేయాలి, పుటం వేయాలి. పుటం వేస్తే భస్మం అయిద్ది. లేదా మీరు ఇవన్నీ బాగా నూరేసుకున్న తర్వాత జిల్లెడ పాలతో నూరి మైలతుత్తానికి కింద పైన పెట్టండి. మైలతుత్తం ఎంత తీసుకోవాలి అప్పుడు, ఇరవై గ్రాముల నవాసాగరము, ఇరవై గ్రాముల పటికి, సవీరం ఇరవై గ్రాములు, ముద్దార్ది కర్పూరం ఇరవై గ్రాములు. అప్పటికన్నీ నాలుగు ఇరవైలు ఎనభై గ్రాములు అయిద్ది. ఎనభై గ్రాములకి ఎంత పెట్టాలి మనం, ముప్పై గ్రాములు పెట్టుకోవాలి. ఈ ముప్పై గ్రాములు కింద నలభై పైన నలభై పెట్టుకున్న, ఏ నలభై పెట్టుకున్నా బాధ లేదు. ఇలా జిల్లెడు పాలతో నూరి బిల్లగట్టేసి అది కింద పైన పెట్టేసి కవచం ఇచ్చి ఆరబెట్టి ఒక ఇరవై ఐదు పిడకలతో పుటమేయండి. తుత్తము మంచి కట్టు కట్టుద్ది. ఓకేనా? దాన్ని తీసుకొని మనము ముందుకు పోయే సూచనలు అవకాశాలు ఉంటాయన్నమాట. ఓకేనా? ఓకే. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.